తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. గత వీడియోలో మనం అచ్చులు హల్లులకు సంబంధించిన సమాచారం తెలుసుకుని ఉన్నాం. హల్లుల్లోనే ఒక రకమైన వర్గాక్షరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వర్గాక్షరాలు అని వేటినంటారు అంటే కా నుండి, కా అనబడే అక్షరం నుండి మా అనబడే అక్షరం వరకు వర్గాక్షరాలుగా వీటిని లెక్కిస్తారు. ఈ వర్గాక్షరాల్లో ఇంకా ఉన్నటువంటి సమాచారం ఏంటంటే, కా అనేది కా నుంచి మా వరకు వర్గాక్షరాలు అని చెప్పాం కదా. ఈ కాని కా అక్షరాల్లో ఈ విధంగా నిలువుగా తీసుకున్నట్లయితే వీటిని ప్రథమ వర్గంగా లెక్కించడం జరుగుతుంది. ఈ కా అనే అక్షరం నుండి ఖ, ఖ, గ, ఘ, ఇన్య వరకు చూసినట్లయితే దీనిని కవర్గంగా లెక్కించడం జరుగుతుంది. దీన్ని అడ్డంగా గమనించినట్లయితేనేమో దీనిని కవర్గం, కవర్గంలో ఉన్న అక్షరాలను గుర్తించండి అని మనకి బిట్టు వచ్చినట్లయితే ఇక్కడ మనం ఈ యొక్క అడ్డంగా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. అట్లా కాకుండా వర్గాక్షరాలలో ప్రథమ వర్గం ఏది అన్నప్పుడు మాత్రం ఇదిగో దీనిని ప్రథమ వర్గంగా మనం తీసుకోవాలి, లెక్కించాలి, ఇది పరిగణలోనికి తీసుకోవాలి. తర్వాత ద్వితీయ వర్గం చూసినట్లయితే క, ఛ, ఠ, థ, ఫ అంటే ఇది ద్వితీయ వర్గంలో ఉన్నటువంటి ఈ అక్షరాలు ఇవి అన్నమాట. చవర్గం చూసినట్లయితే ఇక్కడ చ నుండి ఛ, ఛ, ఝ, ఝ, ఞ వరకు చవర్గంగా పరిగణిస్తాం. టవర్గం అన్నప్పుడు టవర్గంలో ఉన్నటువంటి ఈ అక్షరాలు మొత్తం. తవర్గం అన్నప్పుడు థ, థ, ద, ధ, న అనేవి ఇంతవరకు తవర్గంలోనికి వస్తాయి. పవర్గంలో ఉన్న అక్షరాలను గుర్తించండి అన్నప్పుడు భ, ఫ, భ, భ, మ ఇదేమో పవర్గం. ఇలా నిలువుగా గమనించినట్లయితే ప్రథమ వర్గం ఇది, ద్వితీయ వర్గం, తృతీయ వర్గం, చతుర్థి వర్గం, పంచమ వర్గం. మళ్ళీ వీటిల్లోనే చూసినట్లయితే ప్రథమ వర్గానికి గల మరొక పేరు ఏముంది అంటే పరుషాలు అని కానీ శ్వాసాలు అని కానీ అంటారు. పరుషాలు అని ఎందుకు అంటారంటే ఇవి కఠినంగా పలకబడతాయి, కఠినంగా ఉచ్చరించబడతాయి కాబట్టి వీటికి పరుషాలు అని పేరు, కఠినంగా ఉచ్చరింపబడతాయి. వీటికే శ్వాసాలు అని కూడా పేరుంది. అలాగే ద్వితీయ వర్గాన్ని గమనించినట్లయితే ద్వితీయ వర్గానికి మరియు చతుర్థి వర్గానికి ఒక ప్రత్యేకమైన సంబంధం ఉందన్నమాట. ఏంటంటే అది ద్వితీయ వర్గం తర్వాత చతుర్థి వర్గం, ఈ రెండు వర్గాలని కలిపి ఏమంటారు అంటే వర్గయుక్కులు లేదా మహాప్రాణులు అని అంటారు. వర్గయుక్కులు, మహాప్రాణులు అంటారు. యుక్కు అంటే వర్గయుక్కులు, యుక్కు అంటే జత అని అర్థం. యుక్కు అంటే జత అని అర్థం. ఇవి రెండు కూడా జత అక్షరాలు అనమాట. వీటికే మహాప్రాణాలు, ఘోషాలు అని పేరు. ఘోషాలు అంటే గంభీరంగా పలకబడేవి. గంభీరంగా పలకబడే వాటిని ఘోషాలు అని అంటారు. ద్వితీయ చతుర్థి వర్గాలకే వర్గయుక్కులు అని పేరు. వీటికే మహాప్రాణులు, ఘోషాలు అని పేరు. ఘోషాలు అనగా గంభీరంగా పలకబడేవి అని అర్థం. తర్వాత తృతీయ వర్గాన్ని గమనించినట్లయితే ఈ తృతీయ వర్గానికే సరళాలు లేదా నాదాలు అని పేరు. ఇక్కడ పరుషాలేమో కఠినంగా పలకబడతాయి అని చెప్పాను. సరళాలు ఇవి చాలా సరళంగా పలకబడతాయి కాబట్టి వీటికి సరళాలు అనే పేరు వచ్చింది. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామ్ సమయంలో మనకి అక్కడ బిట్లు రావడానికి చాలా ఛాన్స్ ఉన్నటువంటి అతి ముఖ్యమైన వర్గాక్షరాల్లో ఇది చాలా ఇంపార్టెంట్ సమాచారం అనమాట. ద్వితీయ వర్గంలో ఉన్న అక్షరాలు, చతుర్థి వర్గంలో ఉన్న అక్షరాలకు వర్గయుక్కులు అని పేరు. వీటికే మహాప్రాణాలు, ఘోషాలు అని పేరు. తృతీయ వర్గాన్ని సరళాలు, నాదాలు అని కూడా అంటారు. ఇక పంచమ వర్గానికి కానీ మనం వచ్చినట్లయితే ఈ పంచమ వర్గంలో ఉన్నటువంటి అక్షరాలకే అనునాసికములు అని పేరు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్టు. అనునాసికములు, నాసికము అనగా ముక్కు, ముక్కు సహాయంతో పలకబడే వాటిని అనునాసికములు అంటారు. ముక్కు సహాయం లేకుండా వీటిని పలకడం సాధ్యం కాదు కాబట్టి వీటికి అనునాసికములు అని పేరు వచ్చింది. ఇంకా మనం గమనించినట్లయితే మిత్రులారా, ఇక్కడ ఒకసారి చూడండి. కవర్గం ప్రథమ వర్గాన్ని, తర్వాత తృతీయ వర్గాన్ని, ఈ రెండు లేకోకుండా ఉండేటటువంటి అక్షరాలు ప్రథమ వర్గం తర్వాత తృతీయ వర్గం. ఈ రెండు వర్గాలని వేరు చేసి మిగిలిన హల్లులు 25 అక్షరాలు ఉంటాయి. ప్రథమ వర్గంలో ఉన్నటువంటి ఈ పరుషాలు, తృతీయ వర్గంలో ఉన్నటువంటి ఈ సరళాలు, ఈ రెండిటిని మైనస్ చేస్తే వచ్చే అక్షరాలని ఏమంటారు అంటే స్థిరములు అంటారు. స్థిరములు అంటే స్థిరములు అంటారు. వీటికి ఇవి 25 ఉంటాయి అన్నమాట. స్థిరములు అని వేటిని అంటారంటే ప్రథమ తృతీయ వర్గంలో ఉన్న అక్షరాలను తీసివేసి, ఆ అక్షరాలు ఏంటంటే పరుషాలు సరళాలను తీసివేసి ఉన్నటువంటి అక్షరాలను స్థిరములు అంటారు. పరుష సరళములు కాకుండా మిగిలిన వాటిని స్థిరములు అంటారు. అవి 25 ఉంటాయి. మరి ఈ రెండింటిని తీసేస్తే 25 వస్తాయా మనకి? చూద్దాం. ప్రథమ వర్గంలో ఉన్న ఈ 5 అక్షరాలను తీసేస్తున్నాం. ఇక్కడ తృతీయ వర్గంలో ఉన్న ఈ 5 అక్షరాలను తీసేసినప్పుడు ఇగో ఈ 5 మన వర్గయుక్కులు మొత్తం కలిపి 10. తర్వాత అనునాసికములు 5, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. ఈ మన యారాల వ శేష సహలతో కలిపి ఇవి 25 అక్షరాలుగా ఉంటాయి. వీటిని స్థిరములు అంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ సమయంలో మనకి అత్యంత ఇంపార్టెంట్ బిట్స్గా రావడానికి అవసరమైన అత్యంతమైన సమాచారం ఇదనమాట. వర్గాక్షరాలను ఈ విధంగా వర్గీకరించడం జరిగింది. వీటిని అడ్డంగా మనం గమనించినట్లయితే కవర్గం, చవర్గం, టవర్గం, తవర్గం, పవర్గంగా, నిలువుగా గమనించినట్లయితే ప్రథమ వర్గం, ద్వితీయ వర్గం, తృతీయ వర్గం, చతుర్థి వర్గం, పంచమ వర్గాలుగా వర్గీకరించడం జరిగింది. వర్గయుక్కులు అని వేటిని అంటారు? ద్వితీయ, చతుర్థి వర్గంలో ఉన్నటువంటి వాటిని వర్గయుక్కులు అంటారు. వీటికున్న మరొక పేరేంటి? మహాప్రాణులు. మరియు పరుషాలు అని వేటిని అంటారు? ప్రథమ వర్గంలో ఉన్న కచట తపలను పరుషాలు అంటారు. ఇవి కఠినంగా పలకబడతాయి. పరుషాలకున్న మరొక పేరేంటి? శ్వాసాలు. మరియు తృతీయ వర్గంలో ఉన్నటువంటి అక్షరాలకు ఏమని పేరు? సరళాలు. ఆ అక్షరాలు ఏమున్నాయి? గజడ దబలు. వీటికున్న మరొక పేరు ఏమిటి? నాదాలు. ఈ విధంగా వర్గాక్షరాలను వర్గీకరించడం జరిగింది. వర్గాక్షరాలకు సంబంధించిన సమాచారం ఇది మిత్రులారా. ధన్యవాదాలు.